నమస్తే అండి, welcome to new updates 9. Ap రాష్ట్ర వ్యాప్తంగా అటు సొంత భూమి ఉన్నటువంటి రైతులకు అలాగే కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకంపై భారీ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మే నెలలో అన్నదాత సుఖీభవ పథకం అమలు చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇప్పటి నుంచే ప్రభుత్వం కసరత్తు అయితే మొదలుపెట్టింది. మరోవైపు కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు ఇప్పటికే క్లారిటీ అయితే ఇచ్చారు. ఏపీ బడ్జెట్ సమావేశంలో అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ కౌలు రైతుల్లో చాలామందికి సీసీఆర్ కార్డు లేని పరిస్థితి. ఈ నేపథ్యంలో సీసీఆర్ కార్డుతో పని లేకుండా అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామని అచ్చెన్నాయుడు గారు తెలిపారు. వ్యవసాయంలో మెజారిటీ వాటా కౌలు రైతులదే. అయితే ప్రభుత్వం, బ్యాంకుల నుంచి వారికి తగిన మద్దతు, ప్రోత్సాహం అందని పరిస్థితి. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు లబ్ధి పొలం యజమానులకే వెళ్తుంది. అలాగే పాస్ పుస్తకాల సాయంతో భూమి యజమానులే బ్యాంకుల్లోనూ రుణాలు పొందుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఆరుగాలం కష్టించి పంటను పండించే కౌలు రైతులు ఎటూ తోచని పరిస్థితుల్లో వడ్డీ వ్యాపారాలను ఆశ్రయించి వారి కోరల్లో చిక్కుపోతున్నారు. అయితే ఏపీ ప్రభుత్వం కౌలు రైతులకు శుభవార్త అందించింది. కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ వివరాలను వెల్లడించారు. కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామని అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు. అయితే కౌలు రైతులకు ఏపీ ప్రభుత్వం మరో రిలీఫ్ అయితే ఇచ్చింది. సీసీఆర్ కార్డు లేకపోయినా కూడా అన్నదాత సుఖీభవ పథకం లభిస్తుందని మంత్రి అచ్చెన్నాయుడు గారు వెల్లడించారు. ప్రభుత్వం అందించే ఇన్పుట్ సబ్సిడీ, బ్యాంకు లోన్లు వంటి పథకాలను పొందేందుకు కౌలు రైతులకు ఈ సాగు అర్హతల కార్డులు తప్పనిసరి. అయితే ఈ కార్డులు రావాలంటే భూమి యజమాని సహకారం కౌలు రైతులకు కావాల్సి ఉంటుంది. కార్డులు జారీకి కావాల్సిన పత్రాలను భూమి యజమానులు అందిస్తేనే కౌలు రైతులకు సీసీఆర్ కార్డులు లభించే పరిస్థితి. ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి రైతులకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం ద్వారా వీడియో అనేది చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. భూమి యజమానులు సహకరించకపోవడంతో చాలామంది కౌలు రైతులు సీసీఆర్ కార్డులు పొందలేకపోతున్నారు. దీంతో ప్రభుత్వం అందించే సాయం పొందలేక ప్రైవేట్ వడ్డీ వ్యాపారులను ఆశ్రయిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఇటీవలే కీలక ప్రకటన చేశారు. సీసీఆర్ కార్డులతో అవసరం లేకుండానే అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామని మంత్రి హామీ అయితే ఇచ్చారు. ఈ పోర్టల్లో నమోదు చేసుకున్న వారికి అన్నదాత సుఖీభవ పథకం అందిస్తామని అచ్చెన్నాయుడు గారు తెలిపారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులకు కూడా ఎటువంటి సీసీఆర్ కార్డు లేకుండానే ఈ అన్నదాత సుఖీభవ పథకంగా 20,000 అందిస్తామని మంత్రి అచ్చెన్నాయుడు గారు తాజాగా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. Thanks for watching.